శ్రీమాత్రే నమః. స్వాగతం, నమస్తే. నేను లలితా గుప్తా. శ్రీ లలితా సహస్రనామం పవిత్ర యాత్రకు మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు ఒక నామం, ఒక మహిమ మన హృదయాన్ని దివ్యకాంతితో నింపుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే నామం శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇది 8 అక్షరాల నామం. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. శ్రీమత్ అనగా మహిమతో, కాంతితో, ఐశ్వర్యంతో నిండినది అని అర్థం. సింహాసనం అనగా చైతన్యమయమైన దివ్యాసనం, అంటే శ్రీచక్రపీఠం అని అర్థం. ఈశ్వరి అనగా ఈ సింహాసనాధిపతి, పాలకురాలు, అధిపతి శ్రీమాత ఐశ్వర్య సమృద్ధిగా చిదానందమయ సింహాసనంపై అధిష్ఠితురాలై ఉన్న జగజ్జనని అని అర్థం. అమ్మగారు శ్రీచక్ర రాజ్యాధిపతిగా సింహాసనంపై కూర్చున్నట్లు వర్ణిస్తారు. ఈ సింహాసనం 4 స్తంభాలపై నిలుస్తుంది. అవి ధర్మం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం. ఈ 4 స్తంభాలు విశ్వాన్ని నిలబెట్టే ప్రాథమిక మూలాలు. బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఆ సింహాసనం ముందు సేవకులుగా నిలుస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే దేవతలు కూడా అమ్మగారి అనుగ్రహం ద్వారానే శక్తిని పొందుతారు. ఇది కేవలం బంగారు సింహాసనం కాదు, ఇది చైతన్య స్వరూపం. అంటే సత్య, చిత్, ఆనంద ఈ ఆసనం. ఈ సింహాసనం మీద కూర్చుని అమ్మవారు సర్వలోకాల పాలన చేస్తుంది. లలితా త్రిపుర సుందరి మహిమలో ఆమె శ్రీచక్రంలో కూర్చుని ఉన్న సింహాసనేశ్వరి అని చెప్పబడింది. దేవీ భాగవతంలో అమ్మ సింహాసనం విద్య, ఐశ్వర్యం, ధర్మం, మోక్షం అనే 4 మూలాధారాలపై నిలబడి ఉందని చెబుతుంది. ఈ నామాన్ని స్మరించినప్పుడు భక్తుని హృదయం ఇలా అనుకోవాలి: నా తల్లి విశ్వాసనం మీద కూర్చుంది, ఆమె పాదాల దగ్గర దేవతలు కూడా నిలబడి ఉన్నారు. ఆ తల్లి కాపాడితే నాకు ఏ భయం ఉండదు. ఈ భావం భక్తుడి జీవితంలో అపారమైన ధైర్యం, విశ్వాసం, స్థిరత్వంను ఇస్తుంది. సారాంశం: శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామం మనకు చెబుతుంది ఏమిటంటే, విశ్వమంతటినీ పాలించే తల్లి ధర్మం, జ్ఞానం, ఐశ్వర్యం, వైరాగ్యం అనే స్తంభాలపై నిలబడి ఉన్న దివ్య సింహాసనాధిపతి అని. నామజప ఫలితాలు. సింహాసనేశ్వరి అనే నామం మనసుకు సింహం వంటి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. భక్తుడు తనలో తాను బలహీనుడిని కాదు, విశ్వాధిపతి తల్లి రక్షణలో ఉన్నానని గ్రహిస్తాడు. నామజపం మనలోని చిత్తశుద్ధిని పెంచుతుంది. మనసు స్థిరమై శాంతియుతంగా మారుతుంది. ఆధ్యాత్మిక సాధనలో ముందుకు సాగేందుకు అనుకూల వాతావరణం కలుగుతుంది. శ్రీమత్ అన్న పదం ఐశ్వర్యానికి సూచకం. ఈ నామాన్ని జపించిన వారికి ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శ్రేయస్సు, సౌభాగ్యం కలుగుతాయి. భక్తి, వినయం పెరుగుతాయి. కుటుంబ శ్రేయస్సు కోరేవారు ఈ నామజపం ద్వారా గృహంలో శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. భయాలు, అనిశ్చితి, బలహీనతలతో ఉన్నవారికి ఈ నామం ప్రత్యేకంగా ఫలిస్తుంది. తల్లి చైతన్య సింహాసనం ముందర తాను కూడా శరణార్థినని భావించి జపిస్తే ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితికి చేరుకుంటారు. వయస్సు, స్థితి, పరిస్థితి ఏమైనా ప్రతి భక్తుడు ఈ నామాన్ని జపించవచ్చు. ఎందుకంటే తల్లి ఎప్పుడూ తన పిల్లలను అంగీకరించుతుంది. జప విధానం కేవలం నోటితో కాకుండా మనసుతో, హృదయంతో తల్లి సింహాసనంపై కూర్చున్నట్లు ధ్యానం చేయాలి. సారాంశం: శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామాన్ని జపించిన వారికి భయాలు తొలగిపోయి ధైర్యం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం వస్తాయి. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితి లభిస్తుంది. ఈ నామాన్ని జపించడానికి ప్రత్యేక అర్హత అవసరం లేదు. మొదటగా భక్తుని హృదయంలో అపారమైన ధైర్యం, స్థైర్యం కలుగుతుంది. నా తల్లి సింహాసనంపై కూర్చుంది, నన్ను కాపాడుతుంది అనే నమ్మకం మనసులో బలంగా నాటుకుపోతుంది. భయాలు, ఆందోళనలు, అనిశ్చితి అన్నీ తొలగిపోతాయి. తల్లి రక్షణలో ఉన్నాననే భావన భక్తుని జీవితం సులభతరం చేస్తుంది.
ఈ నామజపం వలన శాంతి, ఐశ్వర్యం, సౌభాగ్యం కుటుంబంలో విస్తరిస్తాయి. శ్రీమత్ అనే పదం తల్లి యొక్క మహిమ, ఐశ్వర్య స్వరూపాన్ని భక్తులకు ప్రసాదిస్తుంది. చివరగా ఆధ్యాత్మికంగా ముందుకు సాగదలిచిన వారికి ఈ నామం జ్ఞానం, భక్తి, వినయంను ప్రసాదిస్తుంది. సింహాసనాధిపతిని స్మరించినప్పుడు భక్తుడు తనను తాను చిన్నవాడిగా భావిస్తాడు. ఆ వినయంలో తల్లి కరుణను పొందుతాడు. కనుక ఈ నామజపానికి వయస్సు, స్థితి, అర్హత అనే అడ్డంకి లేదు. తల్లి అందరి తల్లి. ఆమె పిలుపునకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కనీసం 11 సార్లు అయినా శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని భక్తితో జపించండి. అమ్మ రక్షణ, కరుణ, అనుగ్రహం తప్పక లభిస్తాయి. భక్తుడు ఒక మాట గుర్తుంచుకోవాలి: నా తల్లి సింహాసనాధిపతి, నేను ఎప్పటికీ ఒంటరిని కాను అని గుర్తుంచుకోవాలి. చిన్న కథను తెలుసుకుందాం. ఒక గ్రామంలో ధనంజయుడు అనే సాధారణ రైతు ఉండేవాడు. అతడు చాలా భయపడే మనసు కలవాడు. చిన్న సమస్య వచ్చినా కంగారు పడేవాడు. తన శ్రమ వృధా అవుతుందేమో అని ఎప్పుడూ ఆందోళనలో ఉండేవాడు. ఒకరోజు అతని గ్రామానికి ఒక సద్గురువు వచ్చారు. ఆ గుడి ముందు కూర్చుని భక్తులను బోధిస్తూ ఇలా అన్నారు: బిడ్డలారా, మీరు మీ తల్లిని గుర్తు చేసుకుంటే ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. ఆమె సింహాసనంపై కూర్చొని విశ్వాన్ని పాలిస్తూ తన పిల్లలను కాపాడుతుంది. ఆమె నామం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని ప్రతిరోజు దీన్ని భక్తితో జపించండి. మీ భయాలు దూరమవుతాయి అని చెప్పాడు. ధనంజయుడు ఆ మాటలు విని ప్రతిరోజు ఉదయం లేచి శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని జపించడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు గడిచాక అతనికి ఒక అద్భుతం అనిపించింది. కష్టపడి చేసిన పనిపై భయం లేకుండా పోయింది. పంటలు బాగా పండాయి. గృహంలో శాంతి, సంతోషం కలిగింది. నా తల్లి సింహాసనేశ్వరి, ఆమె ఉన్నప్పుడు నాకు ఏదీ లోటు ఉండదు అని గ్రహించాడు.
అతని జీవితం మారిపోయింది. ఒక భయపడే రైతు ధైర్యవంతుడై భక్తుడిగా మారాడు. ఈ కథ మనకు చెప్పే మాట ఏమిటంటే, శ్రీమత్ సింహాసనేశ్వరియై నమః అని ఈ నామాన్ని జపించే వారికి భయం ఉండదు, ఐశ్వర్యం లభిస్తుంది, శాంతి చేకూరుతుంది. తల్లి సింహాసనంపై కూర్చొని మన రక్షణకై ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని ఈ కథ మనకు చెబుతుంది. శ్రీమాత సింహాసనేశ్వరి తల్లి, నీ నామాన్ని జపించే ప్రతి వారిని రక్షించు, అనుగ్రహించు. ఈరోజు ఈ నామం మీకు నచ్చితే ప్రతిరోజు 11 సార్లు జపించండి. తల్లి కరుణను మీరు అనుభవిస్తారు. శ్రీమాత్రే నమః. రేపు మరో పవిత్ర నామ మహిమను తెలుసుకుందాం.